హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అమ్మాయి పాడిన పాట మీకు ఐడియా ఉంటుంది, వద్దన్న గుండెల్లో సేరి ఓ సరన్న రావేరవారి, ఆ పాట పాడిన సింగర్ అమ్మాయి వాయిస్ కూడా అదిరిపోయింది. లాస్ట్ హీరోకు అసలు దాంట్లో కొన్ని క్యారెక్టర్ డిజైన్ చేసిండు మా డైరెక్టర్, అన్ని ఇప్పుడే చెప్పద్దు.
అదే.
22కు మీరు చూస్తారు తప్పకుండా. కొంచెం ఈ ఇంటర్వ్యూని అయితే 22nd లోపే రిలీజ్ చేసే ఏర్పాటు చేస్తే నాకు కూడా చాలా ప్రమోషన్ పరంగా హెల్ప్ అవుద్దన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ఇంటర్వ్యూ. Thank you భయ్యా. ఇంకా ఇంకా మీరు అంటే మీకు ఎన్నో పంచుకోవాలని ఉన్నది. రీసెంట్గా
ఏంటంటే మీరు షూటింగ్ ఏదైతే మీరు ఆ గుడిలోనే ఎందుకు షూట్ చేశారు ఆ లొకేషన్?
అది ఒక చరిత్రలో నిలిచిపోయిన లవ్ స్టోరీ. నాది వరంగల్, మా బ్యాక్ డ్రాప్ వచ్చి వరంగల్ బ్యాక్ డ్రాప్ ఉన్న వ్యక్తిని నేను.
ఓకే.
పాటను రియాలిటీగానే చూపించాలి, ఎందుకంటే నేను లవ్ చేసింది అప్పుడు అక్కడ ఉంది అంత వరంగల్ ఏరియా కాబట్టి. మాకు 1000 స్తంభాల గుడిలో పర్మిషన్ రావడానికి 1 మంత్ టైం పట్టింది. 1 మంత్ తిరిగినాం. ఇక్కడ వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు పర్మిషన్, అసలు సినిమాకు ఇలాంటి షూట్స్కి పర్మిషన్ లేవు అది ఇది అంటే ఆడ మేడం కొంతమంది లీడర్స్ కూడా ఎంకరేజ్ చేసిళ్ళు. ఒక ఫోన్ చేసి ఆ గుడికి చైర్మన్ తోటి మాట్లాడడం, ఆడ నుంచి లెటర్ పట్టుకొస్తే అది కూడా ఒక 2 అవర్సే పర్మిషన్ ఇస్తే టకటక మానిటేషన్ షార్ట్స్ కొట్టేసుకొని అక్కడి నుంచి అక్కడ పక్కనే కోటగుళ్ళు అని అదొక టెంపుల్ పెద్దది సేమ్ వేస్తాం అది. దాని తర్వాత జాకారంలో శివాలయం టెంపుల్ అని, ఇది ఒక చరిత్రలో నిలిచిపోయిన హిస్టారికల్ లవ్ స్టోరీ. అంటే అట్లా ఏంటంటే ప్రతి ఒక్క ప్రేమికునికి అంకితం అని ఒక లిరిక్ ఉంటుంది ఈ పాటలో. కొన్ని వర్డ్స్ ఉంటాయి చరణాలలో, అవి కల కాదు ఇది నిజం, ఇది ప్రతి ప్రేమికుడికి.
ఒకసారి మా కోసం పాడతారా ఒకసారి?
అది ఒక పల్లవి వరకు వాడతాం మీకు కోసం. నా ప్రాణమా నేను మరిచిపోనులే, ఊపిరాగినా నీ మీద ప్రేమ చావదే, ఎన్నాళ్ళవుతుందో నేను చూడక నా మనసే, నే చచ్చే వరకైనా నా కోసం నువ్వు వస్తావా. అనిత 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 నా అనిత నా ప్రాణమైన అనిత, మరు జన్మే ఒకటుంటే నీకై మళ్ళీ పుడత, నా ప్రాణమా నిన్ను మరిచిపోనులే, ఊపిరాగినా నీ మీద ప్రేమ చావదే.
సూపర్ సార్ అసలు
ఇది దానికి దీనికి
మీ కంఠంలో ఏదో మ్యాజిక్ ఉంది అది.
Thank you sir. అయితే దాంట్లో అనిత పాటలు ఏంటంటే ఫస్ట్ తనంటే ఎంత ఇష్టము. ప్రజెంట్ ఇప్పుడు అనిత ఎట్లుంది, నాగరాజ్ వాళ్ళ ఫ్యామిలీ ఎట్లుంది, ఇందులో సెకండ్ హీరోయిన్ మా మిస్సెస్ క్యారెక్టర్, ఇంకో మోనా అని అరుణ అందాల రాణి అని ఒక పాటలు చేసిన యాక్టర్ ఆ అమ్మాయి చేసింది.
ఓకే.
మిస్సెస్ క్యారెక్టర్ లాగా రియాలిటీగా చూపెట్టినాం. అనిత ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుంటుంది, ఎట్లుంది సిచ్యువేషన్, ఆమె కన్నా బాగుండాలి, దాంట్లో వల్గారిటీ ఏమి ఉండదు. జస్ట్ ఇది పాట పాటలాగానే చూడండి అంతే.
పాటలు
దీన్ని పెద్దగా అప్పుడు నాకు వాళ్ళ త్రూ ద్వారా ఏమి ఇబ్బంది కలగలే, ఇప్పుడు కూడా ఏమి ఇబ్బంది కలగకూడదని అనుకుంటాను. ఎందుకంటే ఇది అంతే, వాళ్ళు ఆల్రెడీ మర్చిపోయిన. ఎందుకంటే వాని ప్రేమ వాని ఇష్టం అని వదిలేసిళ్ళు. ఇది నా ప్రేమ, నాకు ఇష్టమైన అమ్మాయి, నేను ఇక్కడ అమ్మాయికి ఇక్కడ పలానా అమ్మాయి అని ఇక్కడ చెప్పలేదు, చెప్పను కూడా. ఆమెనే అనిత అని ఇక్కడ చెప్పలేదు, వాళ్ళు కూడా పట్టించుకోరు. సరే, మొత్తానికైతే ఎప్పుడో నాకు మంచి పేరు తీసుకొచ్చిన అమ్మాయి కాబట్టి, ఆ పాట కాబట్టి ఆ పేరును నేను ఏదో కమర్షియల్గా యూజ్ చేసుకుంటున్నాను కాదులే, కానీ బ్రతికిపోవాలి.
ఒక వరం అని ఆ పేరు వల్ల మంచి పేరు వచ్చింది మీకు అందులోకి.
ఆ పాటకు మంచి పేరు వచ్చింది. ఆ పాట ఎక్కడ ఈ ప్రపంచం కొన్ని ఏళ్ళ వరకు ఆ పాట గురించి మాట్లాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ మర్చిపోయే టైంలో మళ్ళీ ఒకసారి పార్ట్ 2 చేస్తే ఎట్లుంటుంది అని చెప్పి మా Girish sir my first show YouTube channel
ఎప్పుడు అనుకున్నారు sir part 2 చేద్దామని? ఎప్పుడు అనుకున్నారు మీరు?
అది 2 సంవత్సరాల క్రితం అనుకున్నాం. కానీ ఈ బడ్జెట్ మేము పాట సార్ చెప్పిండు, వచ్చి చెప్పినప్పుడు ఒక పల్లవి వరకు చేసి ప్రోమో రిలీజ్ చేసినాం.
ఎప్పుడు రాశారు పాట అనేది అది? ఓకే.
రిలీజ్ చేసి దాంట్లో ఏంటంటే ఫస్ట్ దాంట్లో మన జీవితంలో జరిగిన కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా కొంత కల్పితం కథ, కొంత ఇప్పుడు మనం పాటను కూడా విజువల్గా కొంచెం కమర్షియల్గా చేయాలి, కానీ కొంత కల్పిత కథను ఆధారంగా చేసుకొని చేస్తున్నాం.
ఓకే.
మొత్తం 90% రియాలిటీ ఉంటుంది, ఒక 10% అది కొంచెం రిచ్గా ఉండడం కోసం కొంత కల్పిత కథను తీసుకొని అది స్టోరీ ఒక 5 నిమిషాల పాటలో మీకు 3 hours movie, 2.5 hours movie కనబడుతుంది అందులో ఒకటే పాటలో.
సార్ ఇప్పుడు ఏదైతే మీరు పాట ఏదైతే మొత్తం షూట్ అయింది 22nd release చేస్తున్నారు.
అవును,
ఆ పాటని యూట్యూబ్లో కాకుండా లేకపోతే ఇంకా దాన్ని థియేటర్లో రిలీజ్ చేద్దామని ప్లాన్ ఉందా? ప్లాన్ వేసారు అది?
మా ప్రొడ్యూసర్ సార్ ఏంటంటే మన అల్లు అర్జున్ గారి డేట్స్ కోసం తిరుగుతాను పాపం వాళ్ళు, కొంత తెలిసిన అది లింక్ ఉందంట, దొరకబట్టి ఆయన చేతిలో నుంచి ఫుల్ సాంగ్ ల్యాప్టాప్లో రిలీజ్ చేద్దాం అంటే అన్నట్టు ప్లాన్లో ఉన్నారు. అది వర్కౌట్ అయితే ఇంకా కొంచెం మాకు పబ్లిసిటీ పరంగా కావచ్చు, ఒక పెద్ద యాక్టర్ రిలీజ్ చేస్తే చాలా. అది నేను ఒక విషయం చెప్తున్నా అండి, మీరు అది యూట్యూబ్లో కాదు ఇంకెక్కడ రిలీజ్ చేసినా ఆ పాట జనాల్లోకి వెళ్తే అది వట్టిగానే అది వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది ఎట్లుంది పార్ట్ 2లో వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ lyric Nagaraj first of all ఏం రాసిండు అనిత కోసం, అసలు ఏం జరిగింది లాస్ట్కు, దాంట్లో కొన్ని ఇప్పుడు అది చూపెడతా.
అవును.
ప్రజెంట్ లైఫ్ ఇన్ని రోజులు ఎట్లున్నారు, ఇప్పుడు ఎట్లుంది, వాళ్ళ ఫ్యామిలీ ఎట్లుంది, వీళ్ళ ఫ్యామిలీ, ఆమె ఎక్కడున్నది, నాగరాజ్ ఏం చేస్తాడు అన్న స్టోరీ. దానికి మంచి లిరిక్స్ పడ్డాయి. ఆ లిరిక్స్ ఆధారంగా ఆ షూట్ కూడా 5 days చేసినాం. ఒక్క పాటను, సినిమా పాటను కూడా జరగని రోజులు ఒక్కరోజు 2 రోజులలో
ఎందుకు ఆ పాటకి ఎందుకు బాహుబలి బడ్జెట్ ఏమైనా ఒక పాటకి 10 లక్షలు అంటే అది చిన్న చిన్న అమౌంట్ అయితే కాదు. అది కూడా జస్ట్ ఒక 5 నిమిషాలే అనుకుంటాం మీరు పాట ఇప్పుడు చెప్తున్నారు.
4 minutes, 4.5.
4.5 మినిట్స్కి 10 లక్షలు అది ఎందుకు అంత ఖర్చు పెట్టారు మీరు?
అది నేనేమంటున్నా అంటే 5 days shoot అన్నప్పుడు ఒక్కొక్క ఆర్టిస్ట్ వాళ్ళే, అమ్మాయి 20,000, అబ్బాయి 20,000 అంటే వాళ్ళకే 1,00,000 రూపాయలు అవుతాయి. వచ్చారు 1 లక్ష 2 లక్షలు అవుతాయి వాళ్ళకే. కెమెరామ్యాన్ మంచి డిఓపి, ఆయన డైలీ ఓ 25,000 దాకా తీసుకుంటాడు. హోటల్ బిల్లే వచ్చింది మాకు వరంగల్ 2 లక్షలు, కార్లకు ఒక 5 కార్లు, హోటల్ బిల్లు ఇంత ఉంటుంది. అన్నీ చూసుకోవాలి. ఫుడ్కు దానికి పనిచేసిన ఆర్ట్ డైరెక్టర్లు, ఒక శివ అది మాకు 1000 స్తంభాల గుడిలో కొద్దిసేపు పర్మిషన్ ఇచ్చాను కాబట్టి 2 hours కాబట్టి 1000 స్తంభాల గుడిలో ఎట్లుంటుందో ఆ శివలింగం అట్లా తయారు చేయించినాం. మళ్ళీ బయట నంది తయారు చేయించి అవి తీసుకుపోయి ఆ సెటప్ అంతా తీసుకుపోయి జాకారంలో శివాలయం టెంపుల్లో పెట్టి సెట్ చేసి, షూటింగ్ టైంలో వర్షం వల్ల డిలే అవ్వడం, ఆ వర్షంలో షూట్ చేయడం, నైట్ ఎఫెక్ట్స్ లైటింగ్ పెట్టి అబ్బాయితోటి లిప్పు వాడించడం, లొకేషన్స్ ఒక్కొక్క లొకేషన్ ఒక్కొక్క కాడ, ఇవన్నీ చూసుకోవడానికి ఏంటంటే ఆయన క్వాలిటీ కాడ అస్సలుగా తగ్గద్దమ్మా.
వర్షం
తలుచుకుంటే ఒక్క రోజు చేసే పాట అది, 1 day 2 days అంతగానో లేట్ అయితే. కానీ డబ్బుల కాడ అస్సలకి ఆయన వెనకాడకుండా ఇది దీంతో మనకు మళ్ళీ ఏంటంటే బాలే తీసిన వీడియో, అందరు వీడియో లిరిక్ కూడా పట్టించుకోకుండా వీడియోని వాళ్ళు కాన్సన్ట్రేషన్ మొత్తం అమ్మాయి అబ్బాయి మీదనే, అనిత మీదనే ఫోకస్. ఆ కెమెరామ్యాన్ ఆయన మీరు ఆల్రెడీ ప్రోమో చూసి ఎంత బాగా నీట్గా వచ్చింది ఆ క్వాలిటీ, ఆ కంటెంట్ అది కాబట్టి.
క్లియర్గా ఉంది మొత్తం.